ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన బేతేలు సువార్త శ్రోతలందరికీ ఈ రోజున నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ప్రభునందు ప్రియులారా, అనుదినము దేవుని వాక్యము వినండి, నిత్యము ప్రార్థించండి, నిత్యము యెహోవా సన్నిధిలో కనిపెట్టి ఉండుట మేలు. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం యెషయా గ్రంథములోని కొన్ని సంగతులను ధ్యానిద్దాం. తదుపరి అందరి కొరకు ప్రార్థన చేద్దాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం. ఉజ్జియా, యోతాము, అహాజు, హిజ్కియాయను యూదారాజుల దినములలో యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన దర్శనము. ప్రభునందు ప్రియులారా, ఆడియో రూపంలో ఈ సంగతులు ముందుగా మీకు వచ్చినవి, మీరు విన్నారు. ఇప్పుడు ఒక్క మాటగా ధ్యానిద్దాం. యెషయా పరిచర్య చేసిన దినాలలో ఉజ్జియా రాజు, యోతాము రాజు, అహాజు రాజు, హిజ్కియా రాజు, మనష్షే రాజు, వీళ్ళ రాజుల కాలంలో, ఈ రాజుల కాలంలో యెషయా ప్రవచన పని ఆ వరముతో చేసినాడండి. చాలా సంగతులు బోధించినాడు. యెషయా ప్రవచించిన ప్రవచనాలు ఇప్పటికి ఇంకనూ ఎన్నో నెరవేరవలసి ఉన్నవి, నెరవేరుతూ ఉన్నవి. ఉజ్జియా ఉజ్జియా అనగా యెహోవా నా బలము అని అర్థం. పేరు దేవునికి ఇష్టమైంది ఉన్నది, కానీ ఉజ్జియా అన్య దేవతల తట్టు తిరిగినాడు. యోతాము, అహాజు శత్రురాజులకి బానిసలైనారు. హిజ్కియా చాలా మట్టికి బాగుగా ఉన్నాడు. చివరిని ఆయుషిచ్చి పొడిగించిన తరువాత అతను మూలంగా కూడా శత్రువులు యెరూషలేము మీదకి దాడి చేసినారు. ఇక ఈ రాజులు స్టోరీ అంతా కూడా మనం ప్రభు చిత్తాన్ని బట్టి ఒక్కొక్కటిగా వింటున్నాము. ఇందులో యూదారాజులు దినములు, ఐగుప్తులోంచి ప్రభు వారిని వాగ్దాన దేశానికి తీసుకొచ్చిన కొన్ని వందల సంవత్సరాల తరువాత, అంటే ఇంచుమించుగా సొలొమోను చనిపోయిన తరువాత ఉమ్మడి రాజ్యంగా ఉన్నటువంటి వారు దక్షిణ రాజ్యంగా, ఉత్తర రాజ్యంగా ఇశ్రాయేలీయులు విడిపోయారు. అప్పటి నుండి యూదారాజులు ఒక పక్కన, ఇశ్రాయేలీలు రాజులు ఒక పక్కన ఆ భూభాగాన్ని ఏలుతూ వస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో యూదా రాజుల మీద ఇశ్రాయేలీలు రాజులు అన్యరాజులతో చేయి కలిపి యుద్ధానికి పోతూ వచ్చినారు. ఈ సంగతులన్నీ యెషయా గ్రంథములోనే ఉన్నాయండి. కాబట్టి ఇట్టి దినాలలో యెషయా ఎవరు అనంటే ఆ ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన దర్శనమండి. తాను ఫలానా కుటుంబంలో ఉన్నవాడిని అని తన అడ్రస్ను తెలియజేస్తూ, నేను ఆమోజు కుమారుడైనటువంటి యెషయానని, తన్ను తాను ఆ రాజ్యములో ఒక ప్రముఖుడినని, ఆ రాజుల కాలములో ఒక ముఖ్యుడినని యెషయా తెలియజేసుకుంటూ వస్తున్నాడండి. కాబట్టి ఈ యూదా రాజుల దినములలో యెషయా సరైన రీతిగా సరైన పద్ధతులలో ఆయన తన సువార్త పని, దేవుడిచ్చిన వర్తమానములు, దేవుడిచ్చిన దర్శనాలు, దేవుడిచ్చిన వాగ్దానములు అన్నీ కూడా చెప్పుతూ ప్రజలను దేవుని రాజ్యానికి ఆయుత్తు పరుస్తూ వస్తున్నారు. కాబట్టి యెషయా ప్రవచనాల ద్వారా ఒక క్రైస్తవుడుగా మనం చాలా సంగతులు నేర్చుకొని మన ప్రభు అయిన యేసుక్రీస్తులో బలవంతులుగా సాగిపోయే కృప యెషయా గ్రంథం ద్వారా మనకు తెలియపరచబడుతుందండి. రెండవ వచనానికి వెళ్తున్నాం. యెహోవా మాటలాడుచున్నాడు. యెషయా ద్వారా ఆనాడు దేవుని ప్రజలైన యూదా జనాంగంతో ఆయన మాటలాడటం ప్రారంభించినాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో ప్రభువైన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చినప్పుడు మత్తయి రాసిన వరుస క్రమములో ఆయన జననము, ఆయన ఎదుగుదల, బాప్తిసం, శోధన అన్ని నాలుగు అధ్యాయాలు రాసి ఐదవ అధ్యాయం వచ్చేసరికి ఆయన బోధను గురించి ప్రారంభ మాటలు మత్తయి గారు రాస్తూ వచ్చినాడు. యెషయా కూడా రెండో వచనంలో యెహోవా మాటలాడుచున్నాడు అంటే ఆ దేవుని ప్రజలతో యెషయా ద్వారా దేవుడు వర్తమానము పంపుతూ ఉన్నాడని అర్థం. అలాగే మనకు కూడా మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఒకటి రెండు వచనాల్లో ఇలా ఉంది. ఈ వచనాల ద్వారా మనతో మాట్లాడాడు మన ప్రభు అయిన దేవుడు. ఆయన ఆ జన సమూహములను చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను. మూడవ వచనాన్ని కూడా చదువుతున్నాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. యెషయా పరలోక రాజ్యానికి మీరు హక్కుదారులుగా లేరని తన సువార్త ప్రారంభమవుతుందండి. దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని విసర్జించి వారు అన్యాచారాలకి, సొంత ఉద్దేశాలకు లోబడిపోయారు. అందుకని యెహోవా మాటలాడుచున్నాడు, నేనెవరినంటే ఆమోజు కుమారుడిని అని తన్ను తాను వారికి క్లియర్గా చెప్పుకుంటూ దేవుని యొక్క వర్తమానాన్ని పంపుతూ వచ్చినాడు. మత్తయి కూడా తన శిష్యులను తన యొద్దకు వచ్చిన తర్వాత మత్తయి సువార్తలో యేసు ప్రభువారు కూడా చక్కని వర్తమానం చెప్పినాడు. ఆ మాట ఏంటంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని. యెషయా గ్రంథము మొదటి అధ్యాయములో కానీ, మొత్తానికి యెషయా కాలములో ఉన్నటువంటి ఆ రాజులు, ప్రజలు అందరూ కూడా యెహోవా ఎడల దీనత్వము లేని వారుగా ఉన్నారు, తిరుగుబాటు చేసేవారుగా ఉన్నారు. కాబట్టి యెషయా ద్వారా ఆ ప్రజలతో దేవుడు మాట్లాడి వారికి సరైన వర్తమానాన్ని ఇస్తూ ఉన్నాడు. మన ప్రభు మత్తయి సువార్త ఇక్కడ నుండి ఐదో అధ్యాయము ఈ వచనాల నుండి ప్రకటన గ్రంథం వరకు మనతో మాట్లాడి చక్కని రక్షణ శుభవార్తను మనకిచ్చినాడు. పాత నిబంధనను చూసుకోండి, కొత్త నిబంధనను పాటించండి అని పత్రికలలో మనకు సత్యాలు బోధపరుస్తూ వచ్చినాడు. అట్లయితే ప్రభునందు ప్రియులారా, నీ ఆత్మీయ జీవితంలో దేవుని మాట ఉన్నదా? దేవుని వాక్యము ఉన్నదా? దేవుని వాక్యము యొక్క నడిపింపు ఉన్నదా? ఆలోచన చేసుకోండి. రెండో వచనంలో కొన్ని మాటలు చెప్పి ఈరోజు వర్తమానాన్ని ముగించి మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. ఇంతటితో మన వర్తమానం ఆపుదామండి. రేపటి సమయమున ఇక్కడ నుండి కొన్ని విషయాలు నేర్చుకుందాం. మీరు ప్రభువుని విశ్వసించి ఆయన రాకడ దినాల్లో ఉన్నాం, ఉగ్రత దినాల్లో ఉన్నాం. ఉగ్రతను తప్పించుకోండి, ఆయన యందు ఉండండి. ప్రభు ఈ వాక్యాన్ని మన హృదయములో నింపి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈరోజు వర్తమానం విన్న నీ ప్రియ బిడ్డలను దీవించండి. వారిని నీ మాటకు లోబడేలాగా, నీ వర్తమానమునకు లోబడేలాగా మీరు పలుకుతున్న వాక్యమును వారి హృదయాలలో ఉంచండి నాయన. మీ మాట వలన చెడిపోయిన బ్రతుకులు మరలా మంచి బ్రతుకులుగా మారుతూ ఉన్నవి. నీ వాక్యము వలన పాపి పరిశుద్ధుడుగా మార్చబడుతూ ఉన్నాడు. కాబట్టి నీ అద్భుతమైన ఆత్మ సంబంధమైన కార్యాలు చేయండి. నరకానికి వెళ్ళిపోతున్న వీరి ఆత్మలను అద్భుతమైన రీతిగా కాపాడమని ప్రార్థిస్తున్నాము. శరీర సంబంధమైన అనేక చెడు అలవాటులలో ఉన్న వీరిని దర్శించండి. ఈరోజు నీ పిల్లలు నీ మాట విన్నారు. నీ పిల్లలుగా నీ స్వరూప్యంలోనికి వారు మార్చబడే భాగ్యము దయచేయండి నాయన. ఈరోజు ఏ అవసరతలు ఉన్నాయో, ఏ అక్రతలు ఉన్నాయో, ప్రతి విధమైన అక్రతను అవసరతలను మీరు తీర్చి నీ బిడ్డలకు మీరే సహాయము చేయమని, మరొక రోజు వర్తమానము కొరకు మమ్మలను సిద్ధపరచమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మంచిగా మీరు ఈ వాక్యాన్ని విన్నారు. ఇతరులకు షేర్ చేయండి. మరలా ప్రభు చిత్తం అయితే రేపటి సమయమున మీకు వాక్యాన్ని అందిస్తాం. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. మీ సహోదరుడు కృష్ణ కేప.